పటేల్ మున్నూరు కాపుల ఐక్యత.
అందరికీ ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో 6 నియోజకవర్గాలు, 6 జిల్లాలు ఉన్నాయి. మరి వరంగల్ జిల్లా మనకు మొన్న ఒక 15 రోజుల క్రితము మన కొండ మురళీధరరావు పటేల్, మరి మాజీ ఎమ్మెల్సీ గారు, మరి వారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులను ముసుకుమల్ల సుధాకర్ గారిని జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మరి దాని తర్వాత మరి ఈరోజు రాష్ట్ర మన జిల్లా ప్రధాన కార్యదర్శి, మరి ఇంకా ట్రెజరరు, ఇంకా డివిజన్ అధ్యక్షులు, సెక్రటరీలు కూడా ఈరోజు వారికి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వరంగల్ జిల్లా కమిటీ దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గైనన్ రాజన్ గారు, మరి జిల్లా అధ్యక్షులు సుధాకర్ అన్న గారు, ఇంకా డివిజన్ అధ్యక్షులు, సెక్రటరీలు పేరు పేరున అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వరంగల్ జిల్లా మరి ఇప్పుడు 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ కొండమురళి గారి సహకారంతో జిల్లా కమిటీ ఏర్పడింది. మొత్తం కూడా ఫుల్ బాడీ కూడా ఏర్పాటు చేయమని ఒక రాష్ట్ర అధ్యక్షులుగా నాకు బాధ్యత ఇచ్చినారు. మరి ఈరోజు ఈ వరంగల్ జిల్లాలో 13 మండలాలు ఉన్నాయి, 24 డివిజన్లు ఉన్నాయి. మరి ప్రతి మండలంకు ఒక మండల కమిటీలు, మరి గ్రామ కమిటీలు దాదాపుగా ఇదివరకు ఉన్నాయి. మరి ఏమన్నా ఇంకా కొత్త పాత కూడా చేయడం కూడా జరుగుతుంది. తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ నుంచి ఈరోజు జిల్లా కమిటీ ఏర్పాటు చేశాము. దీనిలో జిల్లా కమిటీలో కొన్ని పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. మరి దానిలో మిగతా పోస్టులు కూడా జిల్లాకు 24 పోస్టులు ఉంటాయి. మరి ప్రతి 4 నియోజకవర్గాలు నర్సంపేట్, మరి పరకాల, వర్ధన్నపేట్, వరంగల్ తూర్పు, మరి 4 నియోజకవర్గాల్లో కూడా ప్రతి జిల్లాకు ప్రతి 33 జిల్లాల్లో కూడా ప్రతి నియోజకవర్గం కూడా ఒక నియోజకవర్గానికి ఒక జిల్లా ఉపాధ్యక్షుడు, ఒక జాయింట్ సెక్రటరీ, ఒక సెక్రటరీ, ఒక ఆర్గనైజ్ సెక్రటరీ, ఒక మీడియా సెక్రటరీ ప్రతి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే 24 పోస్టుల్లో కూడా 4 నియోజకవర్గాలకు ఇవ్వాలనేది తీర్మానం చేసాము. దాని ప్రకారంగానే ఇవ్వడం జరుగుతుంది. వరంగల్ జిల్లా కమిటీ ఒక వారం రోజుల లోపల పూర్తి చేసిన తర్వాత దీనికి అనుబంధంగా మహిళా, రైతు, యూత్, సీనియర్ సిటిజన్, ఉద్యోగస్తులు, కార్మిక విభాగము, విద్యార్థి విభాగము అన్ని కమిటీలు కూడా పూర్తి చేయాలని ఈరోజు జిల్లా అధ్యక్షుడు సుధాకర్ అన్న గారికి, మరి దానికి 6 జిల్లాల బాధ్యులుగా గైనన్ రాజన్న గారికి బాధ్యత ఇవ్వడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో ఈ 6 జిల్లాల్లో కమిటీలు పూర్తి చేస్తాము. రాబోయే కాలంలో స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపులను గెలిపించేందుకు, ముందుకు తీసుకెళ్లేందుకు మరి ఈ కమిటీలు, ఈ అనుబంధ కమిటీలన్నీ కూడా ఉపయోగపడతాయి. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తే మనం కూడా మన కులగణనలో మనం వెనుకబడిపోయినాము, 5వ స్థానంలో వెళ్ళిపోయినాము. దీనికోసమని త్వరలో ప్రతి ఇంటింటి మున్నూరు కాపు సభ్యత్వం అనేది స్టార్ట్ చేస్తున్నాము. వారికి ఓటు హక్కు కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలో రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికలు ఒక 1 ఇయర్ లోపల 1,00,000 మందితోని ఎన్నికలు ఏర్పాటు చేయాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి వరంగల్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరూ మన జిల్లా కమిటీలో మీరు బలంగా పనిచేసే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. మనందరం కూడా మనం ఏదైతే మనకు ఈరోజు రాష్ట్రంలో మనమందరం కూడా ఈ తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ నుంచి గౌరవ అధ్యక్షులుగా కొండ మురళీ అన్నన్ గారిని వారు తీసుకోవాలని ఒక నిర్ణయం 33 జిల్లాలో జరిగిపోయింది. అది కూడా ఒక పెద్ద ఎత్తున పిలిచి అన్నగారిని కూడా గౌరవ సత్కారం అనేది చేయాలని తీర్మానం చేశాము. మరి ఈ 6 జిల్లాల్లో కూడా కొండ మురళి అన్న గారి సహకారంతో జిల్లా కమిటీలు అన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.
ఇప్పుడు కొత్తగా ఎన్నికైన నా తోటి బాంధవులందరికీ మున్నూరు కాపు వందనాలు. ముఖ్యంగా మున్నూరు కాపు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం ఈరోజు వరంగల్ మున్నూరు కాపు వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘం ఏర్పాటు జరిగింది. దానికి ఇప్పుడు వేసిన నూతనంగా ఎన్నుకోబడ్డ మన కుల బాంధవులకు విజ్ఞప్తి, మనము ఈ వరంగల్ జిల్లాల ప్రతి గ్రామంలో ప్రతి డివిజన్లలో అన్ని జిల్లాల గ్రామాల వారీగా మనం కమిటీలు వేసి ఒక ఆదర్శంగా మన వరంగల్ జిల్లాను తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అదే మాదిరిగా రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం కూడా అదే మాదిరిగా అన్ని జిల్లాల వారీగా ఇదే మాదిరిగా కమిటీలు వేసుకుంటూ పోతాము. ఆ కమిటీలలో కూడా ప్రతి ఒక్క మున్నూరు కాపు బాంధవులకు గౌరవంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు అదే మాదిరిగా సభ్యత్వ కార్యక్రమం కూడా మనం మున్నూరు కాపు ఒక సభ్యత్వం ఉంటే వాడు ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. నేను మన మున్నూరు కాపు పటేల్ సంఘంలో నేను ఒక సభ్యునిగా ఉన్నానని ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతాడని దాని గురించి మేము విచారించి ప్రతి ఒక్క మున్నూరు కాపు సోదరునికి సభ్యత్వంగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర అధ్యక్షుడు Konda Devayya పటేల్ గారి అధ్యక్షతన, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గైనన్ రాజన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇందులో మన రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపాల్ నవీన్ రాజ్ పటేల్, గైనేని రాజన్ పటేల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, మీసాల ప్రకాష్ అన్న, కేరళ పద్మ, కట్టసాల వేణుగోపాల్, బండి రమేష్ పటేల్, తోట వేణుమాధవ్ పటేల్, బత్తిన రంజిత్ పటేల్ గారిని వీళ్ళందరినీ స్టేట్లో తీసుకోవడం జరిగింది. ఈరోజు జిల్లా బాడీలో కొంతమంది సెలెక్ట్ చేసి తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రధాన కార్యదర్శిగా శ్రీ పగడాల సతీష్ పటేల్ గారిని మరియు రాష్ట్ర కోశాధికారిగా బండి చక్రపాణి పటేల్ గారిని మరియు వర్కింగ్ సెక్రటరీగా కంచె మనోహర్ పటేల్ గారిని మరియు కార్యదర్శిగా దద్దా రమేష్ పటేల్ గారిని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడం వీరందరూ కూడా జిల్లా వ్యాప్తంగా మున్ముందు చాలా కష్టపడి మన రాజన్న చెప్పినట్టుగా మన జిల్లాని ముందుంచే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని, ఇక మిగతా కమిటీని కూడా ఏర్పాటు చేసి అతి త్వరలో పూర్తి కమిటీని ఈ త్వరలో ప్రకటిస్తామని చెప్పుకుంటూ ఈ మా అందరికీ మా మార్గదర్శి అయిన మా కొండ మురళీ పటేల్ గారు నాయకత్వంలో ముందుకెళ్తామని మీ అందరి ముందు మాట ఇస్తున్నాను. ఇదే విధంగా మిగతా బాడీని కూడా అతి తొందరలోనే మిగతా మండలాలను కలుపుకొని ఈ బాడీని ఏర్పాటు చేసి మొత్తం 24 మందితోని ఈ బాడీ ఏర్పాటు చేసి అతి త్వరలో మళ్ళీ మరొక మీటింగ్ పెట్టించి అందరికీ సభ్యత్వాలు చేసుకుంటూ నియామక పత్రాలు కూడా అందజేస్తామని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇవాళ నియమించిన వారందరికీ నా తరఫున, జిల్లా తరఫున, రాష్ట్రం తరఫున వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ వారు కూడా మాకందరూ సహకరించి ఈ జిల్లాను ముందుకు నడిపించాలని కోరుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు పిలవన వచ్చిన మా పటేళ్ళందరికీ, పిలవన వచ్చిన మా కుటుంబ సభ్యుల పటేళ్ళందరికీ కూడా పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై మున్నూరు కాపు, జై పటేల్స్.
జై మున్నూరు కాపు, జై పటేల్స్.